హాయ్ వన్, నేను మీ శ్రీ KRUSHI PUBLICATIONS పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా. మరి ఈరోజు మనకి చాలా ఇంపార్టెంట్ బ్రేకింగ్ న్యూస్ మాదిరి ఆంధ్రప్రభ వార్తాపత్రికలో అండ్ వేటి న్యూస్లో అయితే ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగిందండి. మరి దానికి సంబంధించి మరి ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. అండ్ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటమ్మా అంటే మరి రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగినటువంటి DSC ఎస్జిటి పేపర్లకు సంబంధించిన పుస్తకాన్ని అయితే మనం రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఈ పుస్తకం కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి అమ్మా. మొత్తం ఈ పుస్తకం కాస్ట్ ఎంత అమ్మా అంటే టూ ట్వంటీ రూపీస్కి ఈ పుస్తకాన్ని మీకు విత్ డెలివరీ ఛార్జెస్, మళ్ళీ ఎక్స్ట్రా వన్ రూపీ కూడా డెలివరీ ఛార్జెస్ లేకోకుండా డైరెక్ట్ మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది. ఈ పుస్తకంలో వచ్చేసి మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ వివరణాత్మక సమాధానాలు ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా మరి ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్నటువంటి స్పెషల్ ఆఫర్ ఏంటమ్మా అని చూసుకుంటే ఈ ప్రీవియస్ పేపర్స్ అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగినటువంటి ప్రీవియస్ పేపర్ సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అనే దాన్ని కూడా మనము మన శ్రీ KRUSHI PUBLICATIONS యాప్లో అందిస్తున్నాం. ఆల్రెడీ తెలుగు పేపర్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి, అండ్ సైకాలజీలో ఫైవ్ పేపర్స్ కంప్లీట్ అయ్యాయి, అండ్ ఇంగ్లీష్లో ఎయిట్ పేపర్స్ కంప్లీట్ అయ్యాయి. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో పెట్టడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకా మీకు సంబంధించి ట్రై మెథడ్స్ అండ్ పిఐఈ సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఇందులో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుందండి. ఆ మొత్తం అన్ని వీడియోస్ను కూడా మీకు ఫ్రీగా ఉచితంగా మనం అందించడం కూడా జరుగుతుందండి. ఎందుకంటే గత ప్రశ్నాపత్రాల సరళిని మీరు పరిశీలించుకోవడం ద్వారా మరి వచ్చేటువంటి DSCలో ప్రశ్నా విధానం ఏముంటో ఏ విధంగా ఉంటుంది, ఆన్సర్ను మనం ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ ట్రై మెథడ్స్ కానీ తెలుగు కానీ ఏ విధంగా ఎలిమినేట్ చేయాలా అనేటువంటి ప్రాసెస్ని మీరు ఆ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ చూడడం ద్వారా మీకు అవగాహన అనేది ఏర్పడుతుందండి. అన్ని సబ్జెక్టులు నేను ఒక్కనే చెప్పలేదు అక్క. మరి ఇక్కడ ఏంటమ్మా అంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక ఫ్యాకల్టీ చేత మనం చెప్పించడం జరిగింది. ఇంగ్లీష్ ఒకరి చేత, మ్యాథ్స్ ఒకరి చేత, సైకాలజీ ఒకరి చేత, ఇలా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీతోనే ఆ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా చేసి మన యాప్లో మీకు అందించడం అనేది జరుగుతుందండి. అండ్ ఇక్కడ తెలుగు కంటెంట్ అమ్మా మీరు పరిశీలించుకుంటే ఆ రెండు వేల ఇరవై రెండు కానీ ఇరవై నాలుగు కానీ ఇరవై ఐదు కానీ మరి టెట్ అండ్ DSCలో హండ్రెడ్ పర్సెంట్ తెలుగు సబ్జెక్టులో మార్కులు సాధించిన పుస్తకం ఏమైనా ఉందా అంటే అది మన శ్రీ KRUSHI PUBLICATIONమే. ఎందుకు సార్ అంటే చాలా విద్యార్థికి ఎంత అవసరమో అంతే మ్యాటర్ ఇస్తూ చాలా విద్యార్థికి చదివే రీతిలో మరి సులభ శైలిలో ఈ పుస్తకాన్ని రూపొందించి మీకు అందించడం జరిగింది. మరి ఈ పుస్తకం కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి మన శ్రీ KRUSHI PUBLICATIONS యాప్లో ఉన్నటువంటి తెలుగు కంటెంట్, తెలుగు వ్యాకరణం, తెలుగు మెథడాలజీకి సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ను కూడా మీకు ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. విత్ క్లాసెస్తో అయితే మీకు ఈ పుస్తకం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వితౌట్ క్లాసెస్, మాకు క్లాసెస్ ఏం వద్దు సార్, ఓన్లీ బుక్ ఒకటి పంపించండి అనుకున్న వాళ్ళకి త్రీ ఫిఫ్టీ రూపీస్కి పంపించడం అనేది జరుగుతుందండి. మరి రెండు వేల ఇరవై ఐదు DSCలో ప్రతి ప్రశ్న కూడా మన పుస్తకం నుంచే రావడం జరిగిందండి. అది వచ్చాయా లేదా అనే దాన్ని కూడా నేను లైవ్ పేజీ నెంబర్తో సహా ఆ ఎక్స్ప్లెనేషన్ వీడియో చేసేటప్పుడు మరి ఏ పేజీ నుంచి ఏ క్వశ్చన్ వచ్చింది మన మెటీరియల్లో అనే దాన్ని కూడా నేను క్లియర్గా చూపించడం అనేది జరిగిందమ్మా. సో మన మెటీరియల్ కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven nine one eight two double eight one two four zero అండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏంటి సార్ అని పరిశీలించుకుంటే ఇక్కడ ఏంటమ్మా అంటే మనకు వచ్చినటువంటి అప్డేట్ ఏంటి సార్ అంటే మరి DSCలో మరి పదివేల పోస్టులతో నోటిఫికేషన్, మరి తొమ్మిది వేలకు పైగా రిటైర్మెంట్స్, మరి తొమ్మిది వేల రెండు వందల ప్రైమరీ స్కూళ్లను మరి ఆదర్శ పాఠశాలగా మార్చడం జరిగింది. ఆ మార్చిన తర్వాత పదకొండు వందల మంది ఉపాధ్యాయులు అవసరం అనేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇక్కడ మనం పరిశీలించుకుంటే నాన్న మరి ఇక్కడ మనకి ఈరోజు ఇచ్చినటువంటి ఆంధ్రప్రభ వార్తాపత్రికలో ఇన్ఫర్మేషన్ ఏంటి నాన్న అంటే పదివేల పోస్టులతో మరి మరొక మెగా DSC రాబోతుంది అనేటువంటి విషయాన్ని అయితే ఇవ్వడం జరిగింది సార్. మరి దానికి మెయిన్ రీజన్ ఏంటమ్మా, వార్తాపత్రికలో అలా ఇవ్వడానికి కారణం ఏంటి సార్ అని మనం పరిశీలించుకుంటే మరి ఈ ఇయర్ వచ్చేసి మనకి తొమ్మిది వేలకు పైగా రిటైర్మెంట్స్ అనేవి ఉన్నాయి. అండ్ ఇక్కడ ఆదర్శ పాఠశాలలో పదకొండు వందల మంది ఇక్కడ ఉపాధ్యాయులు అవసరమైనటువంటి విషయాన్ని బేస్ చేసుకొని ఇక్కడ మనకి పదివేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులతో DSC నోటిఫికేషన్ విడుదల చేస్తారు అని అంటే ఒక న్యూస్ అనేది రావడం జరిగిందండి. సార్ ఇది ఎంత మటుకు వాస్తవం, అసలు ఆచరణ సాధ్యమవుతుందా అంటే ఇక్కడ పరిశీలించుకుంటే తొమ్మిది వేలకు పైగా రిటైర్మెంట్స్ అనే న్యూస్ అయితే వాస్తవమే అండి. కానీ మరి పదివేలకు పైగా పోస్టులతో మనకు సంబంధించి మరి DSC నోటిఫికేషన్ ఉంటుందా అని అనుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేమండి. ఉంటుందా అంటే ఉండకపోవచ్చు అనే మాత్రమే సమాధానం చెప్పచ్చు. ఎందుకు సార్ అంటే మరి మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు, మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్పారు సార్ అంటే ప్రతి ఇయర్ DSC నోటిఫికేషన్ ఇస్తాము అన్నారండి. ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం రావడం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్ అయింది, రెండు వేల ఇరవై ఐదు కంప్లీట్ అయింది. అంటే దాదాపు నియర్ బై టూ ఇయర్స్ అయితే కావస్తుంది. ఒక మూడు నాలుగు నెలలు ఉంటే టూ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. మరి ఈ రెండు సంవత్సరాలు గాను ఆల్రెడీ ఒక DSC నోటిఫికేషన్ ఇచ్చేశారు, ఒకటి కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇంకొక DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మహా అంటే ఇంకా ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ అనేది టైం ఉంటుందండి. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్లో ఇంకా మన ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం ఇంకా ఎన్ని DSCలు రావాలా, రెండు DSCలు అనేవి రావాలండి. ఇప్పుడు మరి తొమ్మిది వేలకు పైగా రిటైర్మెంట్స్ ఉన్నాయి కదా, మరి ఇక్కడ పదకొండు వందల టీచర్స్ అవసరమయ్యారు కదా అని చెప్పి ఒకటేసారి ఫిలప్ చేస్తే మరి నెక్స్ట్ ఇయర్ పరిస్థితి ఏంటి, రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ DSC నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి, మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ ప్రభుత్వం దిగిపోయేటప్పుడు అప్పుడు తక్కువ పోస్టులతో DSC నోటిఫికేషన్ ఇస్తే మరి ప్రభుత్వం పైన ఎఫెక్ట్ పడుతుందా పడదా అనేటువంటి విషయాన్ని మనం క్షుణ్ణంగా ఆలోచించుకోవాల్సి ఉంటుందండి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి పో రిటైర్మెంట్స్ ఉన్నాయి, రిటైర్మెంట్స్ ఉన్నప్పటికీ మరి ఏంటి సార్ అంటే కొన్ని స్కూళ్ళలో మీరు ఎక్కడైనా కొన్ని ప్రాంతాల్లో పరిశీలించుకుంటే ఎక్సెస్ కూడా ఉన్నాయండి. మరి అందుకోసమే ఇక్కడ ఏం చేస్తారు సార్ అంటే మరి ఖచ్చితంగా మనకి ఆ పదివేల పోస్టులను అనే వాటిని మనం ఫిలప్ చేయకోకుండా మరి కొన్ని పోస్టులు మాత్రం ఫిలప్ చేస్తారు అనేది ప్రజెంట్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అంటే మనం ముందుగా చెప్పుకున్నాం కదా సార్ గత వీడియోస్లో కూడా, దాదాపు ఆరు వేల లోపే మనకు DSC పోస్టులతో నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పుకున్నామండి. మొన్న కూడా ఒక న్యూస్ వచ్చింది, ఏమని ఆంధ్రజ్యోతిలో రెండు వేల ఐదు వందల పోస్టులతో DSC నోటిఫికేషన్ అనేది ఇచ్చారండి. మరి సేమ్ మరి ఇప్పుడు ఏమన్నారు, అదే ఆంధ్రప్రభలో ఏమిచ్చారు సార్ అంటే ఈ విధంగా ఇవ్వడం జరిగిందండి. మరి ఇక్కడ జస్ట్ రిటైర్మెంట్స్ని ఆధారంగా చేసుకొని చెప్తున్నారే కానీ విద్యాశాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ మరి ఎవరైనా బోర్డు మెంబర్ కానీ ఎవరు కూడా మనకి అఫీషియల్గా వచ్చేసి ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయలేదండి. జస్ట్ అక్కడ ఉన్నటువంటి రిటైర్మెంట్స్ ఆధారంగా చెప్తున్నారే కానీ అఫీషియల్గా అయితే లేదమ్మా. మరి ఒకవేళ ఇదే నిజమయ్యి ఒకవేళ తొమ్మిది వేలు పైగా రిటైర్మెంట్స్ ఉండి నోటిఫికేషన్ ఇవ్వాలా అనుకున్నా కూడా మరి ఆ సంఖ్యలో అయితే నోటిఫికేషన్ అనేది మ్యాక్సిమం ఉండకపోవచ్చండి. ఒకవేళ ఈ పోస్టులు అనేవి ఎక్కువ ఉన్నాయి కదా, రిటైర్మెంట్స్ ఉన్నాయి కదా ఇవ్వాలా అని నిరుద్యోగులు కానీ మరి ఇలా కొద్దిగా డిమాండ్ చేసినా కూడా మనకు ఒకవేళ వచ్చినా కూడా ఈ ఆరు వేలు ఐదు వేలు ఈ ఫిగర్లో మనకి నోటిఫికేషన్ వచ్చేకి అవకాశం అనేది ఉంటుందండి. మొన్న కూడా చెప్పానమ్మా, మనకి ఇచ్చిన ఫిగర్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు, కానీ ఈ ఫిగర్ ఇట్లే మనం భావించాల్సిన అవసరం లేదు. ఈ రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ వచ్చేకి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది అమ్మా, ఈ పోస్టులతో అని కాదు అని చెప్పానండి. మరి అనుకున్న విధంగానే ఒకవేళ మనకు వచ్చినా కూడా ఒక ఐదు వేలు ఆరు వేలు లేదా వారు చెప్పిన ముందు చెప్పిన దాని ప్రకారం రెండు వేల ఐదు వందలు అన్నారు కదా అండి, మూడు వేలు, సో ఈ రేషియోలలో మనకి నోటిఫికేషన్ వచ్చేకైతే ఛాన్స్ అయితే ఉంటుందండి. కానీ మైండ్లో అయితే ఒకటి ఫిక్స్ అవ్వండి అని అయితే చెప్పడం జరిగిందండి. మరి ఖచ్చితంగా DSC నోటిఫికేషన్ అయితే వస్తుంది, దానికి సంబంధించి మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి అని చెప్పుకోవడం జరిగిందమ్మా. మరి ఈ పోస్టులతో ఆరు వేల పోస్టులతో మనకి లేదా ఐదు వేల పోస్టులతోనో మరి ఈ రేషియోలో మనకి నోటిఫికేషన్ వచ్చేకి ఎక్కువ స్కోప్ అనేది ఉందండి. లేదు ఈ పోస్టులు కూడా ఇవ్వకూడదు, మళ్ళీ మనం నెక్స్ట్ DSCలో చూసుకుందాంలే, లేదా ఎలక్షన్స్ టైం వచ్చినప్పుడు ఎక్కువ పోస్టులతో ఇచ్చి విద్యార్థుల మన్నన పొందుదాంలే అనుకుంటే మాత్రం మరి ఇప్పుడు తక్కువ పోస్టులతో DSC నోటిఫికేషన్ ఇచ్చేసి ఆ ప్రభుత్వం దిగిపోయే సమయానికి ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వాలా అనే ఆలోచన పెట్టుకొని ఇప్పుడు తో పోస్టు తక్కువ చూపించి ఆ రోజు ఎక్కువ ఇచ్చేకి అవకాశం అనేది ఉంటుందండి. అండ్ ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి తొమ్మిది వేల రెండు వందల ప్రైమరీ స్కూళ్ళను ఎలా మార్చారంటే ఆదర్శ పాఠశాలగా మార్చడం జరిగింది. అలా మార్చిన తర్వాత దాదాపు మనకి ఇక్కడ పదకొండు మంది పదకొండు వందల మంది ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్ అయితే అవసరమైతే ఉందండి. మరి ఈ పోస్టులతో అన్ని కలుపుకొని మనకి ఇక్కడ ఈ న్యూస్ అయితే రావడం అనేది జరిగిందమ్మా. సో ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఒకవేళ ఈ న్యూసే నిజమైనా కూడా మనకు ఆ పోస్టులన్నీ కూడా ఫిలప్ చేయకోకుండా కొద్ది వరకు ఒక ఐదు వేలు ఆరు వేలు ఆ రేషియోలో ఫిలప్ చేస్తారండి. లేదు ఇవన్నీ మనకు అవసరం లేదు అనుకుంటే మాత్రం ఆ మూడు వేలు ఆ రేషియోలో మనకి నోటిఫికేషన్ ఇచ్చేకి అవకాశం అనేది ఉంటుందమ్మా. మరి ఖచ్చితంగా నోటిఫికేషన్ మనకి ఎప్పుడు వస్తుంది సార్ అంటే మనం గత వీడియోస్లో అన్నీ మీరు చూసుకున్నా కూడా ఏ వీడియోలో ప్రతి వీడియోలో చెప్పాను ఏమని, మరి ఈ జాబ్ క్యాలెండర్ అంటే మనకి జనవరిలో ఉంటుంది అన్నారు కాబట్టి సో మనకు DSC నోటిఫికేషన్ అనేది జనవరి చివరి మా చివరి వారాల్లో కానీ లేదా ఫిబ్రవరి మొదటి రెండు వారాల్లో మనకి నోటిఫికేషన్ ఇచ్చేకి అవకాశం ఉంటుంది అని చెప్పానండి. మరి ఇక్కడ కూడా మనకు అదే ఇస్తున్నారు. మా ఏమని సార్ అంటే ఫిబ్రవరి రెండో వారంలో DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ని ఇవ్వడం జరిగింది. మరి వాటితో పాటు ఇంకా మనం పరిశీలించుకుంటే English and computer proficiency test అండి, అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్, అదేవిధంగానే మనకి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ను కూడా ఈసారి మనకు ఇవ్వాలి అనేటువంటి విధానాన్ని అయితే చెప్పడం అనేది జరిగిందండి. అంటే ఖచ్చితంగా ఇవి ఎలా ఉంటాయమ్మా అంటే ఏపీఎస్సి ఎగ్జామ్స్ తరహాలో మరి మన వాళ్ళకు కూడా ఒక సపరేట్ పేపర్ ఇచ్చేసి మరి ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లని నిర్వహించాలి, మరి ఒక ప్రత్యేకమైన ఒక పేపర్గా నిర్వహించాలంటే యోచనలో అయితే ప్రభుత్వం ఉన్నట్లు ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఉందండి. మరి జస్ట్ ఇవి ఎలా ఉంటాయి సార్ అంటే క్వాలిఫైయింగ్ ఎగ్జామ్గా ఉండడం అనేది జరుగుతుందండి. ఎలా ఉంటాయమ్మా? క్వాలిఫైయింగ్ ఎగ్జామ్స్గా ఈ రెండు పరీక్షలు కూడా ఉండడం అనేది జరుగుతుందండి. మరి మామూలుగా సపరేట్ సపరేట్గా నిర్వహిస్తే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది వంద మార్కులకు ఉంటుంది, మరి ఈ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది వంద మార్కులకు ఉంటుంది. మరి ఈ రెండు సబ్జెక్టులు కలిపి ఒకే పేపర్లో ఇస్తే ఒకవేళ మనకి వంద మార్కులకే నిర్వహించాలనుకుంటే ఇది యాభై మార్కులకి అది యాభై మార్కులకి ఉండేకి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి ఎందుకు చేరుస్తున్నారు సార్ అంటే మరి వస్తున్నటువంటి జనరేషన్కి పిల్లలకి ఇంగ్లీష్ మీడియంలో పాఠశాలలు అందించాలా, మరి ఇంగ్లీష్ నాలెడ్జ్ని అందించాలా, అదేవిధంగానే టెక్నాలజీకి సంబంధించి అంటే కంప్యూటర్ సంబంధించి విషయ పరిజ్ఞానం తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ రెండు పేపర్లను కూడా మరి ఒకే దాంట్లో పెట్టేసి ఒక ఏపీపీఎస్సి ఎగ్జామ్ నిర్వహించేటువంటి విధంగా మరి ఈ రెండు కూడా జస్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్స్గా పెట్టడం అనేది జరుగుతుందండి. సో ఇది వాటికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా. మరి మీరు ఎంత చూసుకున్నా కూడా ఒకవేళ ఐదు వేలు ఇచ్చినా, ఆరు వేలు ఇచ్చినా, మూడు వేలు ఇచ్చినా మీ ప్రిపరేషన్ మాత్రం మీరు కొనసాగించండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాంలే అని మాత్రమైతే అనుకోవద్దండి సార్. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సమయం అయితే ఉండదు మిత్రమా. జస్ట్ నలభై ఐదు రోజులు, యాభై రోజులు, యాభై ఐదు రోజులు, మ్యాక్సిమం అరవై రోజులు, అంతకంటే ఎక్కువ సమయం అయితే ఇవ్వరు కూడా. సో అందుకే మీరేం చేస్తారంటే మీ ప్రిపరేషన్ను పక్కా ప్రణాళికతో వేసుకొని ఇప్పటి నుంచైనా కూడా మరి మీరైతే కొనసాగించండి. ఎందుకు సార్ అంటే మరి టెట్ రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, క్వశ్చన్ కాఠిన్యత స్థాయి ఏంటి అనేది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదమ్మా. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా.